నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మరనాత. నా పేరు రాకడ శుద్ధారాణి. ఎట్టివారినైనా ఏ స్థలమందైనా పట్టి రక్షించుటకై పాట్లొందు తండ్రికి మంగళార్చ. మేము అడుగు వాటికన్నింటికంటేను ఊహించు వాటికన్నింటికంటేను అత్యధికముగా చేయజూచుచున్న తండ్రి నీకు వందనములు. మహాపరిశుద్ధుడును మా పరలోకపు తండ్రి, మీ అపరంజి పాదమునకు లెక్కలేని స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ దినం యూపీలో బాండా డిస్ట్రిక్ట్లో ఉన్న నాలుగు మండలాల్లో ఏడు వందల మూడు విలేజెస్లో ఉన్న ప్రజల నిమిత్తమై మీ సన్నిధికి వస్తున్నాను. వారి అవసరతలు మీ నామంలో తీర్చమని కోరి ప్రార్థించుచున్నాను. అచ్చటి ప్రభుత్వాధికారులను మీ స్వాధీనమందు ఉంచుకొని ప్రజలకు తగిన రీతిని సహాయం చేయడానికి వారి జ్ఞానాన్ని పెంపొందించమని అడుగుచున్నాను. ఈ ప్రార్థనలో పార్టిసిపేట్ చేసిన వారందరినీ దీవించండి. ఇట్టి స్తుతి ప్రార్థనల వలన నీ బలము సంపాదించి మహిళ కీడును గెలుస్తాము. ప్రస్తుత దినాల్లో కరోనా వ్యాధి నుండి ప్రజలను తప్పించమని అడుగుచున్నాను. మరి ముఖ్యంగా మేము సిద్ధపడి నీ రాకడలో మహిమమేఘము ఎక్కే కృప దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్.